నమస్తే, నా పేరు షైఫా. నేను medical department DME, director of medical education నుండి అసిస్టెంట్ డైరెక్టర్గా రిటైర్ అయ్యాను. అక్కడ మీ మాస్ మీడియా ద్వారా, మీ ద్వారా నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను. 20,000 బిల్స్ పెండింగ్ ఉన్నాయి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో. అక్కడ రెగ్యులర్గా ఒక జాయింట్ డైరెక్టర్ లేనందుకు ఆ సమస్య ఏర్పడింది. మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి, ప్రిన్సిపల్ సెక్రటరీ, మా మెడికల్ డిపార్ట్మెంట్కి, హెల్త్ మినిస్టర్ గారికి కూడా రిప్రజెంట్ చేశాము. అయినా కానీ అక్కడ ఒక రెగ్యులర్ జాయింట్ డైరెక్టర్కు వేయనందుకు 20,000 బిల్స్ పెండింగ్ ఉన్నాయి. సో నేను మీ ద్వారా, అంటే మీడియా ద్వారా ముఖ్యమంత్రికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక రెగ్యులర్ జాయింట్ డైరెక్టర్ వేస్తే ఒక బిల్స్ పెండింగ్ లేకుండా అవుతాయి. ఇంకా ఒక నెల జరిగితే ఇంకో 10,000 బిల్స్ వస్తాయి. దాటిలో చాలా మంది టీచర్స్ ఎక్కువ ఉన్నాయి. సో రిటైర్ అయిన ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీ మీడియా ద్వారా ముఖ్యమంత్రికి కోరుతున్నా. ఇంకో మాకు ముఖ్యమంత్రి revanth reddy sir అంటే మాకు అందరికీ గౌరవము. ఒక సిస్టర్గా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మాకు ఈ ఆగస్ట్ 15కు ఎంప్లాయ్మెంట్ హెల్త్ కార్డు మరియు ఒక డిఏ అనౌన్స్ చేస్తారని ఆశిస్తున్నాం. మా ఆశీర్వాదాలు మీకు ఎప్పటికీ ఉంటాయి. మేము మీకు ఎప్పటికీ ఆశీర్వాదాలు ఇచ్చి మీతో చేయించుకుంటాము. మాకు మీరు సహాయం చేస్తారు, మాతో ఉంటారు, మేము మీతో ఉంటామని ఆశిస్తున్నాం. Thank you very much.